అధ్యక్షులు వెంకటరమణ నాయక్ సార్ గారికి, సెక్రటరీ సుహాసిని మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి పృథ్వీ, రాంబాబు గారు, సుహాసిని గారు మరియు ప్రియమైన విద్యార్థి మిత్రులారా, క్రీడాకారులారా, మీరందరూ కూడా ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో ఒక జాతీయ క్రీడ, మీరు ఎన్నుకున్న క్రీడ మన యొక్క national game kabaddi, state game కనుక మీ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా ఈరోజు ఒక చరిత్ర నిర్మాణం చేయబోతున్నాం, చరిత్రను రాయబోతున్నాం. దాంట్లో మీరందరూ మనందరం కూడా మీరందరూ మనందరం కలిసి సాక్షులుగా ఉంటున్నాం. ఎందుకంటే ఈరోజు కొత్తగా శ్రీ సత్యసాయి జిల్లా కబడ్డీ అసోసియేషన్ టీం ఏర్పడబోతుంది. ఆ టీంలో మీరు మొదటగా సభ్యులు ఉన్నందుకు మీకు కూడా ఒక చరిత్ర. ఎందుకంటే మేము మొదటిసారిగా మేము ఉన్నాము, మొదటిసారిగా అధ్యక్షులు సెక్రటరీగా అంటే మేము కూడా పాల్గొన్నాం అనేటువంటి ఒక అవకాశం మాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. విద్యార్థిగా చాలామందికి అవకాశాలు, అందరూ ఉద్యోగాలు కావాలనుకుంటారు, కానీ సమాజంలో రకరకాల కళలు ఉన్నాయి, రకరకాల ఆపర్చునిటీస్ ఉన్నాయి. అందులో భాగంగా ఒకటి క్రీడ అన్నది. ఎందుకంటే ఇందాక మేడం గురించి చెప్పారు, తల్లిదండ్రుల కళ ఏదైతే ఉందో వాళ్ళు ప్రతి ఒక్కరికి అవసరం ఉంటుంది, ఇల్లు కట్టుకోవాలని. అట్లా అంటే సంపాదన అయిపోయింది, ఒక ఉద్యోగం సాధించింది. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ స్టెప్లో మీ అందరికి కూడా మార్గదర్శిగా ఉండాలా, మిమ్మల్ని అందరూ కూడా మోటివేట్ చేసి ఈ సమాజంలో ఉన్నత క్రీడాకారులుగా తయారు చేసేటువంటి లక్ష్యంతో అంటే సుహాసిని మేడం ఎన్నుకున్నటువంటి మార్గం అది. ఆమె ఆమె నేపథ్యం మీ అందరు చెప్పారు. వచ్చిందేమో సాధారణమైన కుటుంబం, ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఒక క్రీడాకారుని మన ముందర ఒక ఎగ్జాంపుల్ ఉంది కాబట్టి మీరు కూడా ఇలాంటి క్రీడాకారులను ఆదర్శంగా తీసుకొని మనం కూడా మన యొక్క జీవితాల్లో ముందుకు వెళ్ళాలా. కబడ్డీలో అందరికీ ఆపర్చునిటీ వస్తాయి, కానీ గెలుపు అన్నది కొందరికే వస్తుంది. ఈరోజు ఒకరు ముందుకు వెళ్ళారంటే నెక్స్ట్ ఒక కాలు వెనుక ఉందంటే ఇంకో కాలు ముందుకి వస్తుంది, ఈ అవకాశం కాబట్టి ఇంకో అవకాశం వస్తుంది. కనుక ఒక క్రీడాకారునిగా అందరికీ కూడా ఒక స్పిరిట్ ఉండాలా. ఆ స్పిరిట్ తోటి మనందరం కూడా మన యొక్క సత్యసాయి జిల్లాని ఏదైతే మనకు అవకాశం కల్పించారో ఈ సత్యసాయి జిల్లాని ప్రపంచంలోనే ఒక గుర్తింపు తెచ్చేందుకు మీ అందరికి కూడా ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఒక మంచి క్రీడాకారుని అయ్యారనుకోండి, ఎక్కడి నుంచి వచ్చారంటే ఫస్ట్ ఏం చెప్తారు, మీ పేరు చెప్తారు, తర్వాత ఏం చెప్తారు, మీ తల్లిదండ్రుల పేరు చెప్తారు, తర్వాత ఏం చెప్తారు, మీ ఊరు చెప్తారు, మళ్ళీ మీ మండలం చెప్తారు, మీ గ్రామం, మళ్ళా మీ జిల్లా చెప్తారు, తర్వాత మీ కోచ్ పేరు చెప్తారు. అంటే ఒక క్రీడాకారుని తయారైతే, ఒక క్రీడాకారుని నేషనల్ ఆడితే, ఒక క్రీడాకారుని ప్రపంచవ్యాప్తంగా ఆడితే వీళ్ళందరికీ కూడా కృషి ఉంటుంది, వీళ్ళందరి పేర్లు కూడా తీసుకొస్తుంది. కనుక మీరు మీ తల్లిదండ్రులు మీ మీద ఉన్నటువంటి నమ్మకాన్ని కావచ్చు, మీలో ఉన్నటువంటి టాలెంట్ని బయట తీసుకొని మనందరికీ కూడా ఒక చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడే ఈ సత్యసాయి జిల్లా కొత్తగా ఏర్పడింది, అవకాశాలు తక్కువ ఉన్నాయి, కానీ కాంపిటీషన్లో మనందరం కూడా భాగం కాబట్టి ఆడడం, క్రీడ ఉన్న వాళ్ళకి, ప్రతిభ ఉన్న వాళ్ళకి అవకాశాలు వస్తే నిరూపించుకుంటారు అనే అవకాశాలు అనే దానికి సత్యసాయి జిల్లా మనకు ఒక వేదిక కాబోతుంది. మన యొక్క టీం కనుక ఈ టీంలో మీరందరూ ఆడి ఉన్నతి చేరుకోవాలని కోరుకుంటున్నాను. స్వామి వివేకానందుడు ఒకటే చెప్తాడు, ఎప్పుడైతే శరీరం అలసిపోతుందో ఆ శరీరమే సాధించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఎవరు అందరూ ఇప్పుడు చాలా మంది స్కూళ్ళలో ఉన్నారు. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా క్రీడలకు ప్రోత్సహిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం ఖేలో ఇండియా అని చెప్పి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో కాదు, కొంతమంది పేర్లే వచ్చేటి. ఎన్ని వచ్చేటి ఒలింపిక్స్లో? ఒక ఎన్ని వచ్చేటి, ఒకటి రెండు వస్తే ఒక బ్రాస్, ఒక ఇప్పుడు నూట నలభై కోట్ల మంది ఉన్నట్టు మన చిన్న వస్తే కూడా సంబరపడడం. కానీ గత పది సంవత్సరాలుగా ఆ సంఖ్య డబల్లో ఉంది, పది, పన్నెండు, పదకొండు. అంటే దేశవ్యాప్తంగా కూడా క్రీడాకారుల యొక్క ప్రోత్సాహము, క్రీడలు ప్రోత్సహించే ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్రంలో కూడా ప్రత్యేకంగా ఈ యొక్క రా చంద్రబాబు గారి సారథ్యంలో ఉన్న ప్రభుత్వం ఈ యొక్క క్రీడలు ప్రత్యేకంగా ప్రాతినిధ్యం ఇస్తుంది. ఇక రాబోయే రోజుల్లో క్రీడలు భాగం చేయబోతుంది. మేము కూడా అడుగుతున్నాం, ఎందుకంటే క్రీడల్ని ఒక సబ్జెక్ట్ లాగా, ఎందుకంటే అన్నిటికీ సబ్జెక్ట్స్ ఉన్నాయి, క్రీడలు కూడా పాఠ్యాంశంగా చేర్చి దాంట్లో రాణించగలిగితే కన్నా విద్యార్థులు బాగా. అంటే ఇప్పుడు చాలామంది ఇందాక సార్ చెప్తాను కదా, ఇందాక మేడం అంటారు అయిపోతా అంటారు మొబైల్స్కి, గేమ్స్ కంటే ఎక్కువ ప్రియారిటీ కాకుండా గేమ్స్ కంటే ఖాళీ సమయం దొరికితే ఇంతకుముందు గ్రౌండ్లో ఉండేవాళ్ళు, ఉన్నప్పుడు గ్రౌండ్ ఉండేది, సెల్ ఫోన్ లేవు కాబట్టి. ఇప్పుడు టైం దొరికితే ఏం చేస్తున్నారు పిల్లలందరూ కూడా సెల్ ఫోన్ పట్టుకొని, అంటే అది ఆటించి వాళ్ళందరూ కూడా గ్రౌండ్కి వెళ్ళాలనేటువంటి లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నాయి. మీరు కూడా ఒక మిగతా ఉన్నటువంటి అందరూ ఈరోజు చాలామంది ఆదివారం అందరూ కూడా ఎక్కడెక్కడ రావాలన్నందుకు మొదటిగా మేము మీకు అందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే సెలక్షన్ ఎవరైనా కావచ్చు, కానీ మీకు ఒక్కరు కాకుండా మీరు అందరూ కూడా సెలెక్ట్ కావాలా, ఇక్కడ టీమ్ టీం సెలెక్ట్ అవుతుంది, రాష్ట్రము రేపు రాష్ట్ర స్థాయికి జాతీయ స్థాయికి ఎదగాలని మేము అందరూ కూడా కోరుకుంటూ మీ అందరికీ కూడా అభినందనలు తెలుసు. జై హింద్, జై.
ఇది ఇంకా ముఖ్య కారకురాలైనటువంటి.